దేవీపట్నం మునిగిపోయింది కదా, దేవీపట్నం దేవీపట్నం కూడా చూపిస్తాను చూడండి. ఇది గోదావరి, అదేమో కొండ కనపడుతుంది కదా, కొండ పక్కన అవన్నీ కూడా దేవీపట్నం ఖాళీ చేయించారు కదా ఇప్పుడు, ఖాళీ చేయించిన ఇల్లు మాట అవి.
కనిపిస్తున్నాయి కదా మనకి బిల్డింగ్స్ అవన్నీ కూడా, అవన్నీ పూడిపల్లి అండి. పూడిపల్లి పూడిపల్లి అదంతా పూడిపల్లి అంతా కూడా మునిగిపోయిందండి మొత్తం అంతా కూడా. అవతల పక్క కనిపించేది అంతా కూడా అవన్నీ ఖాళీ చేశారన్నమాట బిల్డింగ్స్. మనం అయితే అలాగెళ్ళి ఆ పూడిపల్లి కూడా చూపిస్తాను మీకు, ఆ ఖాళీ అయిన గ్రామాలు అవన్నీ. పూడిపల్లి మీద అప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా అవతల, అవి మనకు కనిపించేదేమో పూడిపల్లి. ఆ పూడిపల్లి నుంచి అలా లోపలికి వెళ్తే ఆ గోదావరి ఆ కొండలు దాటిన తర్వాత దేవీపట్నం ఉంటుందండి. ఆ దేవీపట్నం కూడా మునిగిపోయింది మొత్తం. పూడిపల్లి, దేవీపట్నం అన్నీ కూడా మునిగిపోయినాయి. మనం ట్రై చేద్దాం, ఒకవేళ అవుతుందేమో. అవన్నీ కూడా మునిగిపోయినాయి. మేము ఏడు నెలల క్రితం వచ్చినప్పుడు అయితే మొత్తం అదంతా కూడా మునిగిపోయి ఉంది. దేవీపట్నం వెళ్ళడానికి ట్రై చేసాం కానీ అవ్వలేదు. ఇప్పుడైతే నీరు లాగింది కాబట్టి ఏమన్నా అవకాశం ఉంటే వెళ్ళి మేము అదే ట్రై చేస్తాం.
ఆయన కాలం కొండ ఇదే దారి. అంటే దేవపట్నం వెళ్ళాలంటే ఇప్పుడు రూట్ ఉండదండి.
మునిగిపోయిందండి అక్కడ ఎదరా
అదే కాలు పట్టు ఉంటుంది. ఓ దాటిచ్చపోనా పైన సీతారాం దాటి రూట్ ఉందండి. రోడ్డు మళ్ళీ తారు రోడ్డు ఎక్కు అవతల పక్క తిరిగి వెళ్ళాలి. ఎన్నాళ్ళు కిలోమీటర్లు తేడా వస్తుంది. పూడిపల్లి వెళ్ళాలంటే ఇప్పుడు ఎదర నాగలపల్లి ఉంది. నాగలపల్లి నుంచి ఇలాగ వెళ్ళిపోతే పూడిపల్లి ఈ కొండ పక్కన రోడ్డు అండి, తారు రోడ్డు. ఆకారాలు ఇచ్చారండి, కట్టలేదండి సరిగ్గా.
గోకవరాన్ని ఇచ్చారా?
కొంతమంది కట్టారండి, కొంతమంది అంటే అడిగారండి అప్పుడు కట్టుకుంటారా కట్టమంటారా అంటే కట్టుకుంటారా కట్టమంటారా అంటే ఒకవేళ ఎంత తేడా వద్దేమో, ఓ ఇల్లు వాళ్ళు కట్టిన ఎలాగుంటే పడిపోతాయేమో కొంతమంది జడిసి సంతకం పెట్టి కట్టుకుంటాం అన్నారండి.
కొంతమంది కట్టలేదు.
వాళ్ళకి లేదు వీళ్ళకి లేదండి. ఇంకా కట్టలే, వాళ్ళు కట్టారండి.
వాళ్ళకే కట్టలేదు, మీకు కూడా కట్టలేదు.
ఏంటంటే ఇంకా కట్టేసి వెళ్ళిపోరు, తడుపులు లేవు లేవు, డోర్లు లేవండి, వాడకం లేదు. ఉడిపల్లి రైతులు అంటే ఇంకా ఆ భోగం వాళ్ళకి రాదంటే రాజమండ్రిలో రాజీ లాడ్జీలో ఉండేవారంట రాకట్లాడి.
అబ్బా,
అంత అలా ఉండి బదిరెడ్డి లక్ష్మీనారాయణ గారు, బదిరెడ్డి రామారావు గారు అలాంటి వాళ్ళు పెద్ద పేరండి.
ఊరన్నీ కూడా క్లీన్ అయిపోయినాయి చూడండి.
మనం ఇప్పుడైతే పూడిపల్లి వెళ్తున్నాం. పూడిపల్లి పోచంగండి నుంచి లోపలికైతే వెళ్ళాలి. మనం అయితే పూడిపల్లి అవతల నుంచి కూడా చూసాం కదా, మనం అవతల నుంచి ఆ చూపించాను కదా, అది పూడిపల్లి. అక్కడ నుంచి మనం ఇప్పుడు ఈ రూట్లన్నీ కూడా వెళ్తున్నాం. మీకు అడవి ఫారెస్ట్ జర్నీ అయితే చూపిస్తాను. గోదావరి పక్కే ఇదంతా కూడానే. ఈ రూట్లన్నీ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. నాకు ఇదివరకు అయితే వారం వారం వచ్చేసేవాడిని ఎక్కువ చూడడానికి భద్రాచలం పార్టీ, ఆ రంపచోడవరం ఇవన్నీ కూడా చూడడం బాగా ఇష్టం అన్నమాట. నాకు ఫారెస్ట్ లో తిరగడం అంటే చాలా ఇష్టం. పూడిపల్లి అయితే వచ్చామండి. జర్నీ అయితే మొత్తం ఇక్కడ ఇల్లులన్నీ లేచిపోయినాయి కదా, ఏమీ లేవు కదా, అందువల్ల మొత్తం రాకపోకలన్నీ లేవు కాబట్టి మొత్తం అన్ని డొంకలు అవి పెరిగిపోయి అడిగి అంతాను మొత్తం అంతా కూడా ఇంకా ఏం లేదండి. ఇంకా దారులు అయితే బంద్, మొత్తం అన్ని దారులన్నీ బంద్, దారులు లేవు. అలాగే వెళ్తున్నాం బండి మీద జాగ్రత్తగా, ఏం తగిలేస్తాయో తెలియట్లేదు, చాలా జాగ్రత్తగా అయితే వెళ్తున్నాం.
మొత్తం ఇదంతా మొత్తం ఇదంతా కూడా ఫారెస్ట్. ఇంకా మొత్తం అన్ని జంతువులు, మొత్తం అన్ని రకాల జంతువులు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి ఇంక మొత్తం. ఎందుకంటే మనుషులు మనుషులు నట్టం అనేది లేదు కాబట్టి ఇంకా అన్ని రకాల జంతువులు అనేది కూడా ఇంకా అడవులోకి అయితే ఎంటర్ అయిపోతాయి అన్నమాట. మనిషి మసిలినంతసేపు జంతువులు అయితే దూరంగా ఉంటాయి. ఇంకా మనిషి లేనప్పుడు ఇంక జంతువులన్నీ కూడా ఇంకా అడవులోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా పులులు ఇవన్నీ కూడా జంతువులు ఇప్పటికే నక్కలు ఇవన్నీ కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి. అయితే ఎలా ఉందో మొత్తం అంతా కూడా అడవి ఫారెస్ట్, అసలు దారి అయితే లేదు. మొత్తం అంతా కూడా ఎక్కడ కూడా దారి అనేది లేదు అసలు కూడా. మనం అయితే దారి ఆ రొప్పలు అయితే రోడ్డు మీదకి వచ్చేసి మొత్తం అంతా కూడా కమ్మేసి అసలు ప్లేస్ అయితే లేదు వెళ్ళడానికి. మనం పూడిపల్లి మొత్తం రవాణా అయితే మొత్తం ఆగిపోయింది కదా. మొత్తం అంతా కూడా పూడిపల్లి పట్టణం పూడిపల్లి మొత్తం రవాణా అయితే లేదు కాబట్టి ఇంక మొత్తం అంతా ఇంక అసలు అది వెళ్ళడానికి అయితే లేదు. మొత్తం అంతా రూట్ అంతా కూడా కమ్మిపోయింది మొత్తం. అలాగటిది మనం కొంచెం రూట్ బాగున్నా కాడ అలా స్లోగా వెళ్ళటం, ఆ రోడ్డు మీద పడిపోయినాయి మొత్తం అన్నీ కూడాని. మొత్తం రొప్పలన్నీ కూడా మూసేసి అడవి పక్క నుంచి మొత్తం గోదావరి కదా, గోదావరి పక్కనే మొత్తం ఇవన్నీ కూడాని. రూట్ అయితే ఇంతకుముందు చాలా బాగుంది, కానీ ఇప్పుడు మొత్తం ఖాళీ చేసి.
ఇప్పుడైతే మనం పూడిపల్లి ఊరైతే చూపిస్తాను చూడండి. పూడిపల్లి ఇంత ఇదంతా కూడా ఖాళీ అయిపోయింది మొత్తం అంతా కూడా. పూడిపల్లి ఊరంతా కూడా ఖాళీ అయిపోయింది చూడండి. ఇంకా పూడిపల్లి పూడిపల్లి గ్రామం మొత్తం అంతా కూడా ఖాళీ అండి. మొత్తం ఇది మొన్న ఒకసారి వద్దామని మేమైతే చూశాను, కానీ వచ్చిన తర్వాత ఇక్కడైతే మొత్తం మునిగిపోయింది నీరంతా కూడా. గోదావరికి మునిగిపోవడంతో మేమైతే రాలేకపోయాం, నీరు వెనక్కి అయితే వెళ్ళిపోయాం. ఇప్పుడైతే కుదిరింది. అలాగే మనకి పోచమ్మ గండి కూడా ఈ వేళే తెరిచారన్నమాట. మన అదృష్టం చూడండి, ఏడు నెలల తర్వాత ఈ రోజునే గుడి తెరిచి నైవేద్యం అయితే పెట్టారన్నమాట. అదే అదృష్టం మనకు. అలాగే పూడిపల్లి చూడడానికి కూడా ఇవాళ అదృష్టం. అక్కడ అయితే సముద్రం టైప్ లో కెరటాలు అయితే కొడుతుందండి పూడిపల్లిలోని. మీరైతే చూడొచ్చు. చూడండి గాలికి ఇదంతా కూడా పూడిపల్లి ఈ గ్రామం. ఇది చాలా ఫేమస్ అండి. ఇది మొత్తం అంతా కూడా ఇక్కడ బంగారు బుల్లుడు ఇవన్నీ సినిమాలు తీశారు ఇక్కడ అన్నమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ తీసిన సినిమాలు. ఈ గుళ్ళు అన్ని కూడా చూడొచ్చు మీరు సినిమాల్లో. ఇంకైతే పూడిపల్లిలో బంగారు బుల్లోడు ఇవన్నీ కూడా చాలా సినిమాలు అయితే తీసారండి ఇక్కడ. బంగారు బుల్లోడు, త్రిశూలం ఆ సినిమాలు అయితే తీసారండి ఇక్కడ. ఇదంతా కూడా లొకేషన్ అయితే సూపర్ అండి, ఇది చాలా బాగుంటాయి ఇక్కడ. మనమైతే గుడి దగ్గరికి వెళ్దాం. గుడి దగ్గరికి వెళ్ళి గుడి అయితే చూపిద్దాం. మీరు ఇదంతా ఒకసారి లుక్ వేయండి మొత్తం అంతా కూడా. చాలా సూపర్ ఉంటుందండి ఈ ఏరియా అంతా కూడా. సరే మొత్తం ఇవన్నీ కూడా మొత్తం ఇంకా ఖాళీ మనుషులు లేనప్పుడు ఇంక ఇంక ఇవన్నీ ఏమి ఉండవు కదా. చూసారు కదా మొత్తం అంతా కూడా మనిషి మనుషులు లేనప్పుడు ఇవన్నీ కూడా ఇంకేముంటాయి. నేనైతే ఇంత హైట్లో నిలబడ్డానండి. ఎంత మంచి కట్టడాలో చూడండి. ఇవన్నీ కూడా ఎంతో జనం మసిలి ఉన్న ఊరు ఇది. అలాంటి ఊరు ఈ రోజుని పోలవరం ప్రాజెక్టు కారణంగా మొత్తం అన్నీ కూడా ఖాళీ అయితే చేసేసారన్నమాట. టెంపుల్ చూడండి, రామాలయం.
మైక్ చూసారా, ఇంకా ఇదంతా కూడా మునిగిపోయింది, మొత్తం అంతా కూడా మునిగిపోయింది అన్నమాట. చూడండి, రెండు అంతస్తులు ఇల్లు చూసారా అక్కడ ఇక్కడ రెండు అంతస్తులు ఇల్లు కూడా ఉంది ఇక్కడ. పూడిపల్లి చాలా ఫేమస్ అయిన ఊరండి ఇది. చాలా బాగా ధనవంతులు అయితే ఉండేవారండి ఇక్కడ. మొత్తం అంతా కూడా చెప్పారు కదా ఇందాక ఆయన, చాలా ధనవంతులు ఉండేవారంట. రామాలయం చూసారా, అలా వదిలేశారు అంతే. ఇంకా ఇంకా ఏమవుతాయి, ఇంకా మనుషులు అనేది లేకపోతే ఇంకేమీ ఉండవు. ప్రకృతి ఒడిలో ఇంకా మనుషులు అనేది లేకపోతే ఇంకేమైతే ఉండవు అన్నమాట. అన్నీ కూడా ప్రకృతిలో కలిసిపోతాయి అన్నమాట. మొత్తం ఇవన్నీ చెట్లు అయ్యి చచ్చిపోయింది చూసారా, మొత్తం ఇదంతా మునిగిపోయింది, ఇదంతా పైకంతా మునిగిపోయినాయి అన్నమాట. వరదకే మొత్తం నీరు వచ్చేసి ఇదంతా మునిగిపోయింది. చూసారా, పూడిపల్లి గ్రామం చాలా ఫేమస్ అయిన గ్రామం అండి ఇది. పూడిపల్లి గ్రామం అంటే ఇది పోచంగండి నుంచి అయితే రావాలి దీనికి దారి. చాలా బా చాలా మంచి గ్రామం అండి ఇది. బాగా చాలా ఉన్నవాళ్ళు అంట ఇక్కడ అందరూ కూడాని. అలాంటిది ఈ రోజుని ఇక్కడ ఏమీ లేకుండా అయితే అయిపోయింది. చాలా భూస్వాములు అంట ఇక్కడ మొత్తం అందరూ కూడా. ఇదే పూడిపల్లి. పూడిపల్లి పూడిపల్లి గ్రామం ఎంత చక్కగా చాలా అందంగా ఉందో చూడండి. ఇల్లు ఇల్లు కూడా ఉండి మనుషులు ఉంటే ఇక్కడ ఎంత అందంగా ఉందో చూడండి ఒకసారి. ఇలాంటి ప్రకృతి ఒడిలో పెరిగిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇలాంటి మంచి వాతావరణంలో ఇలాంటి ప్రకృతి ఒడిలో పెరిగిన వాళ్ళందరూ కూడా ఈ ఊరికి దూరమై ఎక్కడో బతుకుతూ బతుకుతున్నారండి వాళ్ళందరూ కూడా. పోలవరం ప్రాజెక్టు వల్ల ఎంతో మంది జనాలకి ఇలాంటి మంచి ప్రకృతి ఒడిలో పెరిగిన వాళ్ళందరికీ కూడా దూరంగా అయితే ఇచ్చారండి వాళ్ళకి. లొకేషన్ అయితే సూపర్ అండి, చాలా బాగుంటుంది ఇక్కడ అంతా కూడా, ఏరియా అంతా కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది.
పూడిపల్లి గ్రామం చూశారు కదా, మొత్తం అంతా పూడిపల్లి గ్రామం అయితే ఇలాగా మొత్తం అంతా పూడిపల్లి అన్నీ కూడా శిథిలమైపోయినాయి అన్నమాట. ఇక్కడ నుంచి జనం దూరంగా వెళ్ళిపోయి తీశారు. పోలవరం ప్రాజెక్టు వల్ల మొత్తం అందరినీ కూడా ఖాళీ చేయించారన్నమాట. ఈ ముంపుకి మొత్తం అంతా గురైపోయి మొత్తం ఇదంతా కూడా మునిగిపోయింది. మొత్తం మునిగిపోయి మేము మొన్న ఒత్తిడిలో కూడా ఇదంతా కూడా రావడానికి అయితే లేదు. అక్కడ నుంచే పోలవరం పోచమ్మ గండి నుంచే వెనక్కి అయితే వెళ్ళిపోయామన్నమాట మేము. అప్పుడు ఇప్పుడు రావడం పోచమ్మ గండి, పోచమ్మ గుడి చూడటం అయితే చాలా అదృష్టం. ఆ విగ్రహం చూడటం అయితే ఏడు నెలల నుంచి గోదావరిలో మునిగిపోయి ఉందన్నమాట విగ్రహం. పోచమ్మ గండి, పోచమ్మ అమ్మవారు ఏడు నెలల నుంచి గోదావరిలో మునిగిపోయి ఉన్నారు. ఇప్పుడే ఈ రోజునే అమ్మవారిని ఆ రంగులేసి ఈ రోజునే అయితే ఓపెనింగ్ అయితే చేశారన్నమాట. నైవేద్యం పెట్టి ప్రజలందరికీ కూడా దర్శనం అయితే కలగజేశారు ఈ రోజునే. ఈ రోజునే మాకు మేమైతే మూడు పార్సిల్ తెచ్చుకున్నాం భోజనానికి, కానీ అన్ని కోతులు ఎత్తిపోయినాయి. ఇప్పుడైతే మాకు అక్కడ ఆ పోచమ్మ అమ్మవారి ప్రసాదం అయితే మాకు లభించింది. మాకు చాలా అదృష్టం. ఇప్పుడైతే చూడండి పూడిపల్లి అన్నమాట, పూడిపల్లి గ్రామం మీద వెళ్తాను. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పూడిపల్లి మాట ఇది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పోచమ్మగండి కాడ చూశారు కదా ఆ ఊరు. ఆ ఊరు దాటిన తర్వాత ఇది పూడిపల్లి, పూడిపల్లి గ్రామం. పూడిపల్లిలో పూడిపల్లి గ్రామం అన్నమాట ఇది.